మనం ఇప్పుడు చూస్తున్న ఈ టాపిక్ ఏదైతే ఉందో అది Vodarevu Piduguralla national highway 167A. యాక్చువల్గా ఇది పాత పేరు వచ్చేసరికి vodarevu Piduguralla. ఓకే, అయితే ఈ vodarevu Piduguralla 167Aలో వచ్చేసరికి narasaraopet bypass గురించి చూద్దాం. ఇటు నకరికల్లు వైపు నుంచి వచ్చేటప్పుడు మనకి రావిపాడు ఎంట్రన్స్లో మరి narasaraopet bypass అనేది స్టార్ట్ అవటం జరగవచ్చు. దానికి ఎక్స్పెక్టెడ్గా రావిపాడు వై జంక్షన్, రావిపాడుకి ఎంట్రన్స్లో ఈ బైపాస్ అనేది స్టార్ట్ అవ్వచ్చు. అక్కడ నుంచి ఇట్లా వెళ్ళి మనకి సత్తెనపల్లి నరసరావుపేట రోడ్డు ఏదైతే ఉందో ఇసప్పాలెం, అక్కడ ఆల్రెడీ ఉన్న ఏదైతే చిన్న రోడ్డు narasaraopet bypass అని చెప్పని చిన్న రోడ్డు ఉంది. ఆ రోడ్లో ఇక్కడ మనకి కలవచ్చు. ఇది ఎక్స్పెక్టెడ్ ములకలూరు లేదా ఇసప్పాలెం క్రాస్ రోడ్స్ అని కూడా అనొచ్చు. ఇక్కడ మనకి ఒక జంక్షన్ అయితే వస్తుంది. ఎలివేటెడ్గా రావచ్చు, లేదంటే నార్మల్గా రావచ్చు. దాని గురించి మీకు పూర్తి డీటెయిల్స్ మీకు నెక్స్ట్ వీడియోలో అందిస్తాను. అయితే మన అదే పాత బైపాస్ నుంచి కంటిన్యూషన్ అయ్యి గుంటూరు వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో, ఇప్పుడు ఆల్రెడీ ఉన్న అనంతపురం గుంటూరు హైవే ఏదైతే ఉందో ఆ హైవేలో మనకి ఇక్కడ గుంటూరు ఎక్స్పెక్టెడ్ క్రాస్ రోడ్స్ కూడా అనుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ narasaraopet bypass ఏదైతే ఉందో ఆ బైపాస్ నుంచి అక్కడ నుంచి మనకి పెట్రోల్ బంక్ పక్కన రోడ్డు ఉంటుంది. ఆ బంక్ దగ్గర నుంచి మనకి రోడ్డు అనేది కంటిన్యూషన్ అవ్వచ్చు. ఇది జస్ట్ మీకు రఫ్గా చూపించడం ఒక అవగాహన కోసం మాత్రం చూపిస్తున్నాను. దాని తర్వాత ఇక్కడ మనకి ఎట్లానో ఆర్ఓబి ఒకటి వస్తుంది నల్లపాడు నంద్యాల సెక్షన్లో. ఒకవేళ ఈ లైన్లో కనుక వెళ్తే, ఎందుకంటే ఎగ్జాక్ట్గా ఇది ఎలా అని చెప్తున్నానంటే పాత అలైన్మెంట్ ప్రకారంగా సర్వే చేసిన దాని ప్రకారంగా అయితే, అంటే యాక్చువల్గా ఇటువైపు నుంచి వద్దు అని చెప్పని కొంతమంది కలెక్టర్ దాకా వెళ్ళేసరికి ఆ ఇష్యూ అనేది కొంచెం సేమ్ పాత అలైన్మెంట్ ప్రకారంగానే వెళ్ళాలని చెప్పని గవర్నమెంట్ వాళ్ళు ప్రతిపాదన చేశారు. యాక్చువల్గా అక్కడున్న రైతులు ఏమన్నారంటే ఉప్పలపాడు ఈ రూట్ ఇక్కడ నుంచి ఇట్లు వెళ్ళేటట్టు ప్లాన్ చేయమన్నారు. ఈ పాలపాడు ఈ రోడ్డు ఇట్లా వెళ్తే చాలా క్రాస్ రోడ్స్ వస్తాయి, ప్లస్ ఆర్ఓబి ఒకటి వస్తుంది. ఇట్లా చాలా రూట్స్కి జంక్షన్ అంతా మనకి కొంచెం రిస్కీ ప్రాసెస్ లాగానే అనిపిస్తుంది. కానీ ఫ్యూచర్లో ఏదన్నా రోడ్డు వేస్తే వేయొచ్చేమో తెలీదు. కాకపోతే ఇప్పుడున్న అలైన్మెంట్ ప్రకారంగా అయితే సేమ్ ఇలానే వస్తుందని ఇట్లా కేసానుపల్లి, ఇసప్పాలెం, తురకపాలెం ఇట్లా కొన్ని ఊర్లు, జొన్నలగడ్డ, కేసనపల్లి ఈ ఊర్లో సర్వే చేసినట్టు మనకి తెలిసింది. అందువల్ల ఇలా వస్తుందని కేసనపల్లి బయట నుంచి ఇటుపక్క చూస్తే మనకి ఇక్కడ మల్లాయపాలెం క్రాస్ రోడ్స్ అనేది ఒకటి రావచ్చు. ఇక్కడ కేసనపల్లి ఊరు బయట అది. ఇది వచ్చేసరికి ఇంకోటి మనకి ఇక్కడ ఆల్రెడీ ఉన్న ఏదైతే chilakaluripet రోడ్డు ఉందో అక్కడ ఎంఎంఎం కాలేజ్ ఉంటుంది. ఆ కాలేజ్ దగ్గర నుంచి స్టార్ట్ అవ్వచ్చు అని అనుకుంటున్నా. అంటే ఎగ్జాక్ట్గా ఎక్కడ స్టార్ట్ అయ్యిద్ది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను పూర్తి డీటెయిల్స్ అనేవి. ఇదైతే ఇలా ఉండొచ్చు అన్న ఒక ఊహాగానం మాత్రమే, దీన్ని ఇదే కన్ఫర్మ్ అని కాదు, ఇలా ఉండొచ్చు అని మాత్రం మీకు. ఎందుకంటే సర్వే చేసుకున్న దాని ప్రకారంగా రావిపాడు, తురకపాలెం, అగ్రహారం, ఈ ఇసప్పాలెం, ఇంకా ఈ ఊర్లో ఏదైతే జొన్నలగడ్డ, కేసనపల్లి ఊర్లు ఉన్నాయో మల్లాయపాలెం, ఇటు భూమి సర్వే చేసినట్టు మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. కాబట్టి దాని ప్రకారం ఇలా వస్తుందని మీకు చూపిస్తున్నాను. ఈ ఫిజికల్గా వర్క్స్ స్టార్ట్ అయినా లేదనేది మీరు తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియోలో మీకు ఆ వీడియో డీటెయిల్స్ అనేవి మీకు తెలియచేస్తాను. నెక్స్ట్ మనం chilakaluripet bypass గురించి చూద్దాం. ఆల్రెడీ నేషనల్ హైవే 16 ఉంది. chilakaluripet bypass అనేది స్టార్ట్ అయ్యి వెళ్తుంది. ఈ బైపాస్ మనకి ఎక్కడి నుంచి ఎట్లా వెళ్తుంది ఏందనేది ఆ డీటెయిల్స్ అనేవి మీకు అప్డేట్ ఇస్తాను. కాబట్టి నెక్స్ట్ chilakaluripet bypass మిగతా అసలుకి ఈ పనులు ఎంతవరకు వచ్చినాయి, ఇది రెండు ప్యాకేజెస్గా చేస్తున్నారని తెలిసింది. కాబట్టి ఈ పనులు ఎంతవరకు వచ్చినాయి అనే దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.